మొన్న మా అత్తగారింటికి వెళ్తే sapota చెట్లు ఎంత బాగా sapota కాయలు కాపు కాసిందంటే చూడటానికి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. అయితే కాయ కూడా చాలా తీయగా ఉన్నాయండి. మొన్న మేమైతే ఇంటికి తెచ్చుకున్నాము. ఎప్పుడైనా సరే ఒక విత్తనం నాటితే అవి ఇప్పుడు మీకు కాకపోయినా సరే మీ ముందు తరాల వాళ్ళకైనా ఒక పండు, ఒక ఫలాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. కానీ మీరు మీ పేరెంట్స్ దాచిపెట్టుకున్న డబ్బులను తీసుకెళ్ళి betting యాప్స్లో పెడితే అవి ఎందుకు రెట్టింపు అవుతాయండి? నాకు అర్థం కాక అడుగుతాను. వాళ్ళు డబ్బులు తీసుకొని ప్రమోట్ చేస్తున్నారు కదా, వాళ్ళని ఆడమని చెప్పండి ఒకసారి. వాళ్ళు ఆడరు. ఎందుకంటే దాంట్లో zero point zero zero one percent పెట్టి మీకు ఆకర్షణీయంగా కనిపించేటట్టుగా మిమ్మల్ని అట్రాక్ట్ చేసి ఆ betting యాప్స్లోకి దింపుతున్నారు. ఓకే, మీకు డబ్బు అవసరమే, కాదనట్లేదు. బట్ అవి రైట్ వేలో సంపాదించుకోండి. ఈ రోజుకి ఈ రోజే, రాత్రికి రాత్రి అవి డబ్బులు అయిపోవాలి, డబ్బులు అవ్వాలి అంటే అవి డబ్బులండి, కాయలు కాదు. ఎందుకు అవుతాయండి? మీరు కామన్ సెన్స్తో ఆలోచించండి. యూత్ని ఎన్కాష్ చేసుకుంటున్నారు. ప్రతి వాళ్ళు చెప్పే మాట ఇదే కదా అని చెప్పి కొట్టి పారేయకండి. ఒక్కసారి ఆలోచించి చూడండి. మీరు అలా చెడ్డ పనులు చేయడం వల్ల మీ వెనకాల, మీ ముందు ఉన్న నాలుగు తరాల వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారో తిట్టుకుంటారో ఒక్కసారి ఆలోచించి చేయండి. జై.